నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హయాంలో డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి Narayana Swamy ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు. మరి నిన్న ఆయన ఇంట్లో సిట్ సోదాలు, మరి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ప్రెస్ మీట్లో కొన్ని కీలక కామెంట్స్ చేశారు. అసలు రాజకసిరెడ్డి ఎవరో నాకు తెలియదు, అసలు ఈ లిక్కర్ స్కామ్ నా పైన ఎందుకు వచ్చిందో తెలియదు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
లిక్కర్ స్కామ్లో నిన్న సిట్ సోదాలు Narayana Swamy ఇంట్లో సార్, కట్ చేస్తే ఈరోజు ఆయన ప్రెస్ మీట్. మరి ఆయన ప్రెస్ మీట్ అంతా కూడా గొంతులో వణుకుతూ భయపడుతూ ఉంది. మరి ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్గానే అర్థం చేసుకోవాలా, లేదంటే దీని వెనకాల ఎవరైనా ఉన్నారా? మరీ ముఖ్యంగా అసలు రాజకేశ్ రెడ్డి ఎవరో నాకు తెలియదు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్, మధ్యలో వాళ్ళ కూతురు మాట్లాడడం, మరి కూతురుని కూడా ఆయన కోప్పడడం, ఏ విధంగా చూడాలి ఈ ప్రెస్ మీట్ని?
అంటే Narayana Swamy కి ఏమీ తెలియదు అన్నంత వరకు నమ్మచ్చు. Narayana Swamy కి ఏమీ తెలియకుండానే ఈ కుంభకోణం జరిగింది, అది కూడా నమ్మచ్చు. రాజ్ కసిరెడ్డి ఎవరో నాకు తెలియదు, అది కూడా నమ్మచ్చు. అన్నీ నమ్ముదాం. మరి నువ్వు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఏం చేసావు Narayana Swamy? పాలసీ మార్చారు. అప్పటి వరకు ఏం పాలసీ ఉండేది? మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైన్స్ షాపులను వేలం వేసేవాళ్ళు, లేదు లాటరీ తీసేవాళ్ళు. ఏపీ బ్రూవరీస్ కార్పొరేషన్ వాళ్ళు ఈ మద్యం తయారు చేసే కంపెనీల నుంచి, అంటే డిస్టిలరీలు, బ్రూవరీస్ నుంచి మద్యాన్ని సేకరించేది, ఈ షాపులకి ఇచ్చేది. షాపులు మద్యాన్ని అమ్మి ఆ డబ్బులు తిరిగి కట్టేవి. ఆ డబ్బులు ట్యాక్సులు అవన్నీ తీసేసుకున్న తర్వాత అవి ఈ బ్రూవరీలకి వాటికి ప్రభుత్వం ఇచ్చేది. ఇది వ్యవస్థ. ఈ షాపులకి ఒక ఆఫ్సెట్ ప్రైస్ ఉంటుంది, దానికి వాళ్ళు పాడుకోవాలి. అది అంతే ఎక్కువ మంది అంటే దీంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయని చెప్పి ఒక ప్రైస్ ఫిక్స్ చేసి దాన్ని లాటరీ పద్ధతిలో కేటాయిస్తున్నారు. పది శాతం గౌడ కులస్తులకి ఈ షాపులు ఇస్తూ ఉన్నారు. దీనికి అంటే మద్యం బ్రాండ్లు ఏవి అమ్ముడుపోతున్నాయి, ప్రజలు ఎక్కువ ఏవి కొంటున్నారు, అవి ఆ కొన్న వాటికి అనుగుణంగా ఆటోమేటిక్గా ఆర్డర్స్ ప్లేస్ చేసే ఒక సాఫ్ట్వేర్ని సీటెల్ అనే కంపెనీ రూపొందించింది. ఆ సాఫ్ట్వేర్ని ఉపయోగించి ఆటోమేటిక్గా, అంటే అంతకు ముందు రోజు ఏ బ్రాండు ఎంత అమ్ముడు పోయిందో దానికి ఒక టెన్ పర్సెంటో ట్వంటీ పర్సెంటో ఎక్స్ట్రా వేసి, లేదు అమ్ముడు పోకపోతే తగ్గించి ఆటోమేటిక్గా ఆర్డర్ పెట్టే ఒక వ్యవస్థని ప్రభుత్వం యూజ్ చేస్తూ ఉండేది, ఒక సాఫ్ట్వేర్ని. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సాఫ్ట్వేర్ని ఆపేశాడు.
Narayana Swamy కి తెలుసా? తెలిసినప్పుడు నువ్వు ఎక్సైజ్ మంత్రివి కదా, ఈ సాఫ్ట్వేర్ని ఎందుకు ఆపారు అని అడిగేవా? అడగలేదా? నీకు సీటెల్ సాఫ్ట్వేరు పని చేయడం అంటే తీసేశారు అన్న విషయం అసలు బేసిక్గా నీకు తెలుసా తెలీదా? కుంభకోణం జరిగిందే ఇక్కడ. సీటెల్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన సాఫ్ట్వేర్ని ఆపేయటం దగ్గర నుంచే కుంభకోణం మొదలైంది. Narayana Swamy, ఇందులో నీకు పాత్ర ఉందా లేదా? ఈ సీటెల్ సాఫ్ట్వేర్ని తీసేసి ఏం చేశారు అంటే మాన్యువల్గా ఆర్డర్లు ఇచ్చే విధానాన్ని తీసుకొచ్చాడు ఈ Narayana Swamy. ఎక్సైజ్ మంత్రిగా ఉన్న ప్రభుత్వంలో ప్రభుత్వానికి అధినేత జగన్మోహన్ రెడ్డి. ఈ ఆర్డర్స్ ఎట్లా ఇచ్చావు? ఈ ఆర్డర్స్ ఎట్లా ఇచ్చావు అంటే కంపెనీలతోటి ముందర మాట్లాడుకొని వాళ్ళు క్రేట్కి ఇంత అని నీకు పర్సంటేజ్ ఇస్తే ఆ పర్సంటేజ్ ప్రకారం ఆర్డర్లు రిలీజ్ చేసావు. ఈ పర్సంటేజ్ ప్రకారం ఆర్డర్లు రిలీజ్ చేయటానికి నువ్వు సీటెల్ సాఫ్ట్వేర్ని ఎత్తేసావు. ఇదే కుంభకోణం. చాలామందికి తెలియని విషయం ఇది. ఈ కుంభకోణం జరిగిందే సీటెల్ సాఫ్ట్వేర్ని ఆపడం ద్వారా దీన్ని జరిగింది. మరి Narayana Swamy, నీకు ఈ విషయం తెలుసా? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి నీకు తెలుసా తెలీదా? మాకు అనవసరం, మాకంటే రాష్ట్ర ప్రజలకి అనవసరం. నీకు సాఫ్ట్వేర్ని తీసేసి ఆటోమేటెడ్ ఆర్డర్ సిస్టమ్ని ఎత్తేసి ఆర్డర్లు ఇచ్చింది ఎవరు? ఎక్సైజ్ శాఖ మంత్రిగా చూడాలి కదా నువ్వు. అసలు ఈ సాఫ్ట్వేర్ని ఆపింది ఎవరు చూడాలి కదా నువ్వు. ఇంకొకటి, ప్రైవేటు షాపులు అమ్మితే కుంభకోణం జరుగుతుంది కానీ గవర్నమెంట్ షాపులు అమ్మితే కుంభకోణం ఎట జరుగుతుంది అని అడుగుతున్నాడు ఈ అతి తెలివిగా Narayana Swamy. చెప్పమంటావా దానికి సమాధానం? గవర్నమెంట్ షాపులు అమ్మటం, గవర్నమెంట్ షాపుల్లో మద్యం అమ్మటం అంటే గవర్నమెంట్ షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉండటం. Narayana Swamy, ఆ షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా, ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారా?
Narayana Swamy వీటికి సమా ఇప్పుడు నేను అడిగే వాటికి సమాధానం చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగుల్ని పెట్టావా Narayana Swamy ఎక్సైజ్ షాపుల్లో? పెడితే వాళ్ళని నువ్వు రిక్రూట్ చేసుకో, అంటే గవర్నమెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని విద్యార్హతని బట్టి టెస్ట్ పెట్టి రిక్రూట్ చేసుకున్నదా? దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చావా Narayana Swamy? సమాధానం చెప్పు. నువ్వు ప్రభుత్వ ఉద్యోగుల్ని తీసుకొని, అంటే వాళ్ళ అర్హతని బట్టి వాళ్ళకి టెస్ట్ పెట్టి అందులో పాస్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని షాపుల్లో పెడితే గవర్నమెంట్ అమ్మినట్టు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఆఖరికి Narayana Swamy వరకు ప్రభుత్వం మద్యం అమ్మితే కుంభకోణం ఎట్లా అవుతుంది అని అడుగుతున్నారు కదా. మరి ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పాలి కదా ఈ వీళ్ళు. ఎంప్లాయీస్ ఎవరు? ఎంప్లాయీస్ని నువ్వు గవర్నమెంట్ తరఫున రిక్రూట్ చేసుకున్న ఎంప్లాయీసా? వాళ్ళకి పే స్కేల్ ఇచ్చావా? అసలు వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళని తీసుకున్నావా? వాళ్ళకి పే స్కేల్ ఇచ్చావా? వాళ్ళు ఇంకా ఉద్యోగాలలో ఉన్నారా లేరా చెప్పాలి కదా. ఏం చేశారు అంటే షాపులు గవర్నమెంట్ షాపులే, ఆ షాపుల్లో ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించిన ఒక అవుట్సోర్సింగ్ కంపెనీ నుంచి ఆ షాపులకి ఎంప్లాయీస్ని సప్లై చేశారు. అంటే ఏంటి? గవర్నమెంట్ పేరుతోటి నీ ప్రైవేటు సైన్యం మద్యం అమ్మింది. Narayana Swamy, నీకు ఇది తెలుసా? ఈ విషయం నీకు అవగాహన ఉందా? నీకేం తెలియదు కదా. నువ్వు ఎక్కడ వాళ్ళు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టావు. మీడియాలో తప్పు వచ్చింది అన్నావు. మరి నువ్వేం చెప్పావు? ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టావు, మరి అది చెప్పలేదే. నిన్ను సిట్ ఏమడిగింది, నువ్వు ఏం సమాధానం చెప్పావో మరి ఆ విషయాలు ఎందుకు చెప్పలే? అది నేను చెప్పలేదు అంటున్నావు. ఏది? నా నేను పైవాడు చూసుకుంటాడు అని నేను చెప్పలేదు అన్నావు. ఓకే, నువ్వు అన్నీ నువ్వు కూడా నిజమే మాట్లాడతావు. నువ్వు చాలా, నేను చాలా చంద్రబాబు నాయుడు కన్నా సీనియర్ పాలిటీషియన్ అంటున్నావు కదా. నువ్వు అన్నీ, నువ్వు జగన్మోహన్ రెడ్డి అన్నీ నిజాలే చెప్తారు, అందులో మాకేం సందేహం లేదు. మరి ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్లకి మరి నువ్వు సమాధానం చెప్పగలుగుతావా? నువ్వు సిట్ అడిగిన దానికి నేను ఆ సమాధానం చెప్పలేదు అన్నావు. ఏ సమాధానం చెప్పావు? ఈ సీటెల్ సాఫ్ట్వేర్ని ఆపింది నువ్వా కాదా? అసలు మద్యం పాలసీని మార్చింది నువ్వా కాదా? నీకు తెలియకుండా మార్చారా? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ వీళ్ళు కూర్చొని, రాజకాశిరెడ్డి వీళ్ళు ముగ్గురు కూర్చొని మద్యం పాలసీని మారిస్తే నువ్వు సంతకం పెట్టావా? ఇవి నువ్వు సమాధానం చెప్పాల్సిన పాయింట్లు. సిట్ వాళ్ళు ఏమడిగారో మనకు తెలియదు. నేను యాజ్ ఏ సిటిజన్ నేను అడుగుతున్నా, నువ్వు ఈ క్వశ్చన్లకు సమాధానం చెప్పాలి. నువ్వు ఈ క్వశ్చన్లకు సమాధానాలు చెప్పకుండా చంద్రబాబు కన్నా నేను సీనియర్ అని అయితే ఏంటి, మమ్మల్ని ఏం చేయమంటావు? నేను నిజాయితీ పరుణ్ణి అయితే ఏం చేయను, మమ్మల్ని ఏం చేయమంటావు? మద్యం కుంభకోణం జరిగిందా లేదా? నువ్వు జరగలేదు అంటున్నావు. పాలసీ ఎందుకు మార్చావో చెప్పు, point number one. C T L software ఎందుకు తీసేసావో చెప్పు, పాయింట్ నెంబర్ టూ. డబ్బులే కలెక్ట్ చేయాలి, డిజిటల్ పేమెంట్లు వద్దు అని ఎందుకు చెప్పావో చెప్పు. నీకు రాజకసిరెడ్డి తెలుసా తెలీదా అని మాకెందుకు, అది మాకు సంబంధం లేదు. అందుకని ఈ Narayana Swamy ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేతిలో కీలు బొమ్మగా ఉన్నాడు. ఉండి వాళ్ళు ఎక్కడ చెబితే అక్కడ సంతకాలు పెట్టాడు. అందుకని ఎక్సైజు శాఖ మంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఈ Narayana Swamy ఈ కుంభకోణానికి బాధ్యుడు. అందులో ఎటువంటి సందేహం లేదు. రేపొద్దున సిట్టి ఏం క్వశ్చన్లు అడుగుతుంది, అతనికి నోటీసులు మళ్ళీ ఇంకోసారి నోటీస్ ఇచ్చింది, మళ్ళీ ఎప్పుడు వస్తాడు, అవన్నీ జరుగుతాయి, కాలక్రమేణా జరుగుతాయి. కానీ పాలసీ మార్చింది ఎందుకు, సాఫ్ట్వేర్ని తీసేసింది ఎందుకు, ఈ రెండు చాలా కీలకమైన ప్రశ్నలు. ప్రభుత్వం అంతకుముందు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెప్పాడు, ప్రైవేటు షాపులు అమ్మితే కుంభకోణం అవుతుందా, ప్రభుత్వం అమ్మితే కుంభకోణం అవుతుందా? అతి తెలివితేటలు వద్దమ్మా. ప్రభుత్వం షాపుల్లో పనిచేసిన వాళ్ళు ప్రైవేటు వాళ్ళమ్మా, ముందర అది తెలుసుకోవాలమ్మా, అది చెప్పాలమ్మా, ప్రజలకి చెప్పాల్సింది ఆ పాయింట్. గవర్నమెంట్ షాపుల్లో అమ్మింది గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు, షాపులు గవర్నమెంట్వి, అందులో పనిచేసే ఎంప్లాయీస్ ప్రైవేట్ వాళ్ళు. వాళ్ళందరూ ఎవరు? నీ పార్టీ కార్యకర్తలు, నీకు కావాల్సిన మనుషులు, డబ్బులు వసూలు చేసి నీకు అందజేసే వాళ్ళు. వాళ్ళని పెట్టుకొని నువ్వు మద్యం ధరలు విపరీతంగా పెంచి, మద్యం ధరలు పెంచినప్పుడు ఏం చెప్పావు? డిస్కరేజ్ చేయటానికి, డ్రింకింగ్ని డిస్కరేజ్ చేయటానికి రేట్లు పెంచాను అన్నావు.
ఇరవై రూపాయల ప్రొడక్షన్ కాస్ట్ పడే మద్యాన్ని రెండు వందల డెబ్బై, మూడు వందల ఇరవై అమ్మావా లేదా? ఎట్లా అమ్మావు? ఎందుకు అమ్మావు? కుంభకోణం చేసి కోట్లు కొల్లగొట్టి ముప్పై వేల మందిని చంపిన ఈ కుంభకోణానికి సంబంధించి ప్రతివాడు వచ్చి మాకేం తెలియదు, మాకేం తెలియదు, మాకేం తెలియదు. ఎలుకలు తాగినాయా? డబ్బులు ఎవరు కొట్టేశారు? ఎక్కడి నుంచి వచ్చినాయి ఇన్ని ఆస్తులు? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి సంపాదించారు? ఏమన్నా వ్యవసాయం చేసి వరి సాగు చేసి సంపాదించావా? చేపలు పెంచి సంపాదించావా? ఏమి ఏమి పంట పండించి సంపాదించావు? కుంభకోణం చేయటమే కాకుండా బుకాయించటం, సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడటం, మీడియా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇదా మీరు చేయాల్సిన పని? నువ్వు Narayana Swamy సీనియర్ పాలిటీషియన్ అని చెప్తున్నావు కదా, ఏం చేస్తున్నావు? అందుకని కుంభకోణం చేసి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని కొట్టేసి కొంత సొమ్ముని అందులో విదేశాలకి తరలించి మరికొంత సొమ్ముని ఎన్నికలలో ఓట్లు కొనడానికి ఖర్చు పెట్టి కొన్ని వేల మంది ప్రాణాలు తీసి కూడా ఇంత డబ్బు సంపాదించుకొని కూడగట్టుకొని ఈ రోజునొచ్చి ఏమీ తెలియనట్టు అమాయకుల్లాగా మాట్లాడటం, దాన్ని ప్రచారం చేసుకోవటం, ఈ అక్రమ సంపాదన డబ్బులు ఉన్నాయి కదా, ఈ డబ్బులతోటి ప్రచారం చేసుకోవటం, ఎవరిని బ్లఫ్ కొడతారు? మీ జాతకాలన్నీ సిట్టు దగ్గర ఉన్నాయి. సిట్టు దగ్గర మీ మీ అక్రమ ఆస్తుల చిట్టా అంతా ఉన్నది. మీరు అక్రమం ఎట్లా చేశారో విత్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ సమయంలో ఏ సమావేశంలో పార్టిసిపేట్ చేశారో గూగుల్ టేక్అవుట్ ఉన్నది. అందుకని మీరు బయటకు వచ్చి రాజకీయంగా ఎన్ని మాట్లాడినా చంద్రబాబు నాయుడు మిమ్మల్ని వేధిస్తున్నాడు. అడవిడో ఒకడు చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడికి ఇంతకి ఇంత బదులు తీర్చుకుంటాం. నువ్వు రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ కోసం వచ్చావా, బదులు తీర్చుకోవడానికి వచ్చావా? నువ్వు బదులు తీర్చుకోవటం బట్టే కదా నీ నీకు పదకొండు సీట్లు వచ్చినాయి. అందరినీ ఊచ కోత కోసి చంపితే కదా నీకు పదకొండు సీట్లు పరిమితం చేశారు ప్రజలు. అందుకని చంద్రబాబు నాయుడు మీద మళ్ళీ మేము కక్ష సాధిస్తాం, పగ సాధిస్తాం అని చెప్తున్నారు. ఏం మనుషులు అసలు వీళ్ళు? ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో. అంటే దొంగతనం చేసి దొరికిపోయిన ప్రతివాడు వచ్చి ఈ రోజున నీతులు చెబుతున్నాడు అంటే ప్రజలు అర్థం చేసుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.